ఇది నా దగ్గర ఉన్న కిచెన్ స్మార్ట్ గ్యాజెట్. నేను వెల్లుల్లిపాయని ఈ సిలికాన్ రబ్బర్లో వేసి స్క్రబ్ చేస్తే దీని పొట్టు ఈజీగా వేసిపోతుంది. దీనివల్ల మనకి ఈ గోర్లు నొప్పి పుట్టకుండా ఉంటాయి. జస్ట్ ఇందులో వేసేసి దీన్ని స్ప్రెడ్ చేసేసి దీన్ని క్లోజ్ చేసేలాగా పట్టుకుని రోల్ చేయాలి. సో అన్నీ వదులైపోతాయి ఫస్ట్ టైము, కొన్ని అయితే ఊడి వచ్చేస్తాయి. సో ఇలా వచ్చినాయి పక్కన పెట్టుకొని వదులైన వాటిని మళ్ళీ ఒకసారి అందులో వేసుకొని స్క్రబ్ చేసామనుకోండి వచ్చేస్తాయి. సో ఇది ఈజీగా అవుతుంది. ఇవి కొత్త వెల్లుల్లిపాయ కాబట్టి మనకి అంత తొందరగా వదలట్లేదు. కొంచెం పాతవైతే పొడి పొడిగా ఉంటాయి కాబట్టి అవి ఎక్కువగా మనకి ఒలిచి వచ్చేస్తాయి. మ్యాక్సిమం వచ్చేసాయండి. ఈ పొట్టును చూస్తే తెలిసిపోతుంది మనకి ఎంత పొట్టుని ఒలిచి వస్తుంది అనేది. దీనికి ఎక్కువ కొంచెం పొట్టు ఉంది, ఇట్లా అనేస్తే వచ్చేస్తుంది.